Hello all, welcome back to my channel. ఎండలు అయితే బగబగ మండిపోతున్నాయి, బయట సూపర్గా కొడుతున్నాయి అనమాట. సో ఈ బగబగ మండే ఎండల్లో మనం కూల్ కూల్గా ఉండడానికి కాటన్ వేర్ చేయడానికి ఇష్టపడతాం కదా. సో కాటన్ మేళ అయితే వచ్చేసిందండి. చాలా వెరైటీ ఆఫ్ కాటన్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ ఫ్యాబ్రిక్స్. దాంతోపాటు ఇంకా బ్యాంగిల్స్ చూడండి, రెగ్యులర్గా కాకుండా చాలా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట రాజస్థానీ బ్యాంగిల్స్. ఇంకా అమ్మాయిలకు కావాల్సిన యాక్సెసరీస్ అన్నీ ఉన్నాయి, ఒకే చోట ఉన్నాయన్నమాట. ఇంకా దాంతోపాటు బాందిని శారీస్ కూడా చాలా అంటే చాలా యూనిక్గా ఉన్నాయండి. చూడండి, బీడ్స్ ఉన్నాయన్నమాట అక్కడ, రకరకాల బీడ్స్, కలర్ కలర్. ఈ మధ్య బీడ్స్ అయితే చాలా ఫ్యాషన్ అయిపోయింది కదా. సో నాకైతే ఈ బ్లాక్ బీడ్స్ చాలా నచ్చింది అనమాట. డబల్ లేయర్ బాగుందా, సింగిల్ లేయర్ బాగుందా అని ఆలోచించుకుంటూ చూస్తూ టెంప్ట్ అయిపోయినా అనమాట నేను. ఫైనల్గా ఏది తీసుకొని ఉంటానో కమెంట్ చేయండి మీరైతే. ఈ మూడిట్లలో అంత బాగున్నాయి అన్నమాట. ఎక్కడో అనుకుంటున్నారా? అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. మన హన్మకొండలోని ఆర్ఈసీ దగ్గర ఎన్ఐటి పక్కన అనమాట, తారా గార్డెన్లో హ్యాండ్ క్రాఫ్ట్ మేళా పడింది అనమాట. హస్తకళ ప్రదర్శన చాలా అంటే చాలా బాగున్నాయండి. దాంతోపాటు పిల్లలకు కావాల్సిన నైట్ ప్యాంట్స్ అన్నమాట, ప్యూర్ కాటన్, చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే ఈ సమ్మర్లో కాటన్స్ కోసము తప్పకుండా తారా గార్డెన్లో విజిట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో చేస్తూ ఉండండి. Thank.